పేద ప్రజలకు మరింత చేరువగా నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది అని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. బుధవారం గోరంట్ల కార్యాలయం వద్ద పలువురు లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ధవళేశ్వరం గ్రామంలో ఇటీవల మృతి చెందిన కార్యకర్త గోరంట్ల రాజు కుటుంబానికి రెండు లక్షల రూపాయలతో పాటు మొత్తంగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన ప్రతి పేదవాడికి సీఎం సహాయ నిధి ఎంతగానో భరోసా ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రూరల్ మండల తెదేపా అధ్యక్షులు Macheti Prasad, A M C vice chairman Bodapati Gopi, Nunna Krishna, Panduri Apparao, Matta Srinu, Boppana Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా పేద ప్రజల సంక్షేమం, వారి అభివృద్ధి ధ్యేయంగా వైద్య సౌకర్యాల కోసం వారు పడుతున్న ఇక్కట్లు తొలగించడం కోసం ముఖ్యమంత్రి సహాయం నుంచి భారీగా సహాయం చేస్తున్నారు. ఇవాళ మన నియోజకవర్గంలో ఏడుగురికి సంబంధించి పద్దెనిమిది లక్షల పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వచ్చాయి. ఒకటి సలగళ్ల వెంకట్రావు డెబ్బై ఐదు వేలు, కోనాటి లలిత లక్ష యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, యాళ్ల అచ్యుతరామయ్య డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పదకొండు, పిట్టా సత్యనారాయణ ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, కనకాల కళ్యాణ చక్రవర్తి అరవై మూడు ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై, చెల్లి ఆశీస్సులకి ఎల్ఓసి ఐదు లక్షల రూపాయలు, గోరంట్ల రాజు డెత్ గోరంట్ల నిర్మల రెండు లక్షల రూపాయలు. ఈ మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వారికి సాయం అందింది. ఏ ప్రభుత్వం చేయని విధంగా భారతదేశంలో పేద ప్రజల సంక్షేమ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు కృషి ఇది. ఒకవైపు పార్టీ తరఫున సహాయం అందిస్తూ ఉన్నారు, మరోవైపు ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి సహాయం నుంచి వితరణగా సహాయం చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వని వాళ్ళందరినీ కూడా ఈ విధంగా కవర్ చేసుకుంటూ ఇవాళ దాదాపుగా లక్ష కోటి నలభై లక్షల రూపాయల పైచలకు ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటికి అందించారు. అందులో బీమా కూడా వస్తే కొంత సాయం అవుతుంది. సహజ మరణాలు కూడా డబ్బులు అందించేదానికి అవకాశం ఉంటుంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తున్నాం. ఇన్సూరెన్స్ కడుతుంది ప్రభుత్వం. ఇన్సూరెన్స్ కట్టి చంద్రన్న బీమా కూడా మొదలైతే పేద పేద పేదలు ఎవరైనా అకాల మరణం చెందితే ప్రమాదాల మరణించిన వారికి కొంత సాయం అందేదానికి అవకాశం ఉంటుందని మనం చేస్తున్నాం. ఇంత వితరణగా ముందుకు వస్తున్న చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.